సంవత్సరం దాటిన తర్వాత జూన్ నెలలో మాకు తిరిగి డీలర్ల ద్వారా రేషన్ పంపిణీ చేయడానికి ప్రభుత్వం వారు ఉత్తర్వులు జారీ చేసి మా ద్వారా పంపిణీ మొదలుపెట్టారు. అలాగే అదే టైంలో మేము కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మా సివిల్ సప్లై మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ప్రభుత్వం మాకు ఒక అరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ డోర్ డెలివరీ ఇమ్మని చెప్పేసి ఒక ఉత్తర్వు జారీ చేశారు. మేము చూసా తప్పకుండా డోర్ డెలివరీ చేస్తున్నాం. కానీ దాంట్లో చిన్న సమస్య ఒకటి వస్తుంది. ఏంటంటే విలేజ్లో అయితే పని హామీ ఆహా అది ఉంది కదా, ఉపాధి హామీ పథకానికి వెళ్తున్నారు. ఇక్కడ టౌన్లో ఎక్కడికి వస్తుందంటే వీళ్ళు ఏదో షాపుల్లో పని చేసుకోవడానికి, వేరే చోట పని చేయడానికి వెళ్తున్నారు. అలా ప్రభుత్వం దృష్టికి మేము ఒక విషయం తీసుకెళ్ళాలి. హ్యాండిక్యాప్డ్, బెడ్ రీడింగ్ వాళ్ళకి అలాంటి వాళ్ళు కంపల్సరీ మేము డోర్ డెలివరీ చేస్తున్నాం. వీళ్ళు కూడా చేయడానికి ఒకే ఇంటికి రెండు మూడు సార్లు తిరగవలసి వస్తుంది. ఆ ప్రాబ్లం లేకుండా వాళ్ళకి ఏ వీఆర్ఓ అథెంటికేషన్ ఇస్తే మేము పట్టుకెళ్ళి వాళ్ళకి ఇంటికాడ అప్పచెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొస్తున్నాం. అలాగే కమిషన్ విషయం ఏంటంటే గత మాకు ఇప్పుడు క్వింటాల్కి వంద రూపాయలు చొప్పున కమిషన్ ఉంది. అంటే మనకి రూపాయి కమిషన్, అది మాకు మూడు రూపాయలు ఇప్పించమని మన కమిషనర్ గారికి, మినిస్టర్ గారికి, సీఎం గారికి అందరికీ కూడా చెప్పడం జరిగింది. అలాగే మన విజయవాడ వరదలు వచ్చినప్పుడు మా రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాలు ఏకతాటి మీద సీఎం గారిని కలిసి మూడు కోట్ల విరాళం కూడా ఇవ్వడం జరిగింది. కమిషన్ పెంచకపోతే ఇప్పుడు ప్రస్తుతం మాకు ఐదు రోజులు పదిహేను రోజులు అమ్మకం. మళ్ళీ అదనంగా ఈ అబౌవ్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు డెలివరీ చేయాలంటే ఫైవ్ డేస్ అంటే ట్వంటీ డేస్. ఈ ఫైవ్ డేస్ ఒక ఐదు వేలకి ఆరు వేలకి ఎవరో ఒకరు వస్తున్నారు. ఈ ఫైవ్ డేస్ మళ్ళీ ఎక్స్ట్రా మనం వర్క్ చేయించుకోవాలంటే అదనంగా డబ్బులు అడుగుతున్నారు. కాబట్టి అదనంగా డబ్బులు అడగాలంటే ఇవి వచ్చి కమిషన్ రెంట్ కట్టుకోవడానికి, అమ్మ మన మన దగ్గర హెల్పర్ ఉన్న వాడికి ఇవన్నీ మన అమాలీ ఖర్చులు ఇవన్నీ ఇవ్వగా మనకి డీలర్కి మిగిలింది అది స్వల్పం. ఆ స్వల్పం అమౌంట్తో డీలర్ కుటుంబం నిర్వర్తించడం చాలా కష్టసాధ్యమైన విషయం. అది ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అందరూ కూడా మేము పెంచుతామని చెప్పేసి అన్నారు, హామీ ఇచ్చారు. ముఖ్యంగా ఏంటంటే మనం మూడు రూపాయలు అడిగాం అంటే వంద క్వింటాలు ఉన్న వాళ్ళకి ముప్పై వేలు వస్తుంది. ఒక పదిహేను వేలు వరకు ఖర్చు అయిపోయినా రెంట్కి అవుతే, అమాలికి అమాలి ఖర్చులు అవుతే, ఎలపరికి అవుతే ఈ ఖర్చులు పోను మిగతా పదిహేను వేలు పదివేలు వరకు మిగులుతారు. దాని మీద కుటుంబ పోషణకు అభ్యంతరం ఉండదు. కానీ మాకు తెలిసిన సమాచారం ఏంటంటే రూపాయి అరవై పైసలు కానీ రెండు రూపాయలు కానీ పెంచే యోచనలో ఉంది ప్రభుత్వం అంటున్నారు. దాని గురించి మేము త్వరలోనే మినిస్టర్ గారిని కూడా మళ్ళీ అపాయింట్మెంట్ అడిగాం. కాబట్టి మినిస్టర్ గారిని మళ్ళీ అవసరం అయితే సీఎం గారిని కూడా కలిసి మాకు కమిషన్ పెంచమని అడుగుతాం. అలాగే మాకు పంపిణీ చేసే సమయంలో సర్వర్ పనిచేయట్లేదు. ఆ సర్వర్ పనిచేయకపోవడం వల్ల ఏమవుతుందంటే జనాలు లైన్లో నిలబడి, మాకు ప్రభుత్వం వారు చెప్పింది ఏంటంటే కార్డు వాళ్ళు ఎక్కువసేపు నిలబడకుండా సరుకు పంపిణీ చేయండి అని చెప్పారు. అలా పది మంది ఇరవై మంది నిల్చున్నారనుకోండి ఒక లైన్లోనూ, వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలంటే సర్వర్ కంపల్సరీ సరిగ్గా పనిచేయాలి. ఆ సర్వర్ ప్రాబ్లం వల్ల ఆ డీలర్ సరిగ్గా ఇవ్వట్లేదు, వ్యానర్లు అంటే వ్యాన్లు అంటే పదివేలే ఉంటాయి ఒకే సర్వర్. డీలర్లు ముప్పై తొమ్మిది వేలు చిల్లర ఉన్నారు, ఇరవై తొమ్మిది వేల చిల్లర సారీ ఇరవై తొమ్మిది వేల చిల్లర డీలర్లకి ఒకే సర్వర్. ఆ సర్వర్ ప్రాబ్లం సర్వర్ మీద ఇది ఎక్కువ పడి దాని మీద సర్వర్ ఒక్కొక్క మధ్య మధ్యలో సేపు ఆగిపోతుంది. ఆ ప్రాబ్లం లేకుండా సర్వర్ని పూర్తి స్థాయిలో పనిచేసేలా చెప్పమని చెప్పి మేము అధికారులతో చెప్పాం. అలాగే మీ ద్వారా కూడా ప్రభుత్వానికి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పెండింగ్లో ఉన్న మాకు ఐసీడిఎస్ ఎండిఎం బిల్లులు ఉన్నాయండి. ఎండిఎం ఐసీడిఎస్ బిల్లులు అవి ఇంచుమించు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఇస్తామని చెప్పి చెప్పారు.
ఏంటది?
కానీ ఏయో ఒకటో రెండో జిల్లాలకు వచ్చినాయి తప్ప మిగతా జిల్లాలో ఎవరికి రాలేదు. అలాగే ఇప్పుడు ఎండియు వాహనాలు ఉన్నప్పుడు eighty nine eighty eight percent distribution అవి యావరేజ్ మీద స్టేట్ మొత్తం మీద. మా డీలర్లో పంపిణీ మొదలెట్టిన తర్వాత నైంటీ పర్సెంట్ నైంటీ ఈ నెల అవుతే జూన్లో నైంటీ అయింది, ఈ నెలలో అయితే నైంటీ వన్ పర్సెంట్ అయింది, నైంటీ వన్ పర్సెంట్ వరకు అయింది. అలాగే ఈ వృద్ధులు కనుక మనకి సాల్వ్ అవి అసలైన ఎలిజిబుల్ వాళ్ళు కనుక మనకు మేము ఇష్టమని చెప్పి మన ఎమ్మెల్యే గారిని మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఎమ్మెల్యే గారి ద్వారా చెప్పడం కూడా జరిగింది. అది కనుక కరెక్ట్గా కనుక మనకి ఇచ్చిన ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మనం తీసి ఇంకా పర్సెంటేజ్ పెంచడానికి అవకాశం ఉంటుంది.
సరిపోతుంది. అదే చెప్తున్నాను.
అది మేమేంటంటే మా కమిషను, ఆ కమిషను మేము అడుగుతున్నాం, మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం. అయినా మీ మీడియా ద్వారా కూడా డీలర్ కింద ఇప్పుడు వచ్చే ఆదాయం ఇప్పుడు పదివేలు మిగిలితే మనకు అందరికీ సొంత ఇల్లు ఉండవు, అద్దెల్లు. ఇప్పుడు రాజమండ్రి సిటీలో ఐదు ఇల్లు అంటే ఐదు వేలు తక్కువ ఎవరికీ ఉండవు. ఆ రకంగా ఈ కమిషన్ కనీసం మూడు రూపాయలు అడుగుతున్నాం మేము. మూడు వేలు మూడు రూపాయలు అంటే వంద గంటలు యావరేజ్ అందరికీ ముప్పై వంద గంటలు ఉంటాయి. వంద గంటలకి మీకు ముప్పై వేలు వస్తుంది. ఒక పదిహేను పదహారు వేలు అంటే అమ్మాయి ఖర్చులు అవుతాయి, హెల్పర్ జీతం అవుతే, కరెంట్ ఛార్జీలు ఇవన్నీ లెక్కేసుకుంటే పదివేలు ఖర్చు అయిపోతే పదిహేను వేలు మిగులుతుంది. ఆ పదిహేను వేలు డీలరే బతకాలి. బతకాలంటే ఆడి ఇంటి అద్దె ఇచ్చుకోవాలి, పిల్లలు ఉంటే పిల్లలు చదివించుకోవాలి, చిన్నపిల్లలు అవుతేనేమో ఇంకా ఎక్కువ ఖర్చులు ఉంటాయి. పెద్దోళ్ళు అయ్యి వాళ్ళు అందిస్తే పర్వాలేదు, కొంచెం యూత్లో ఉన్న డీలర్లు ఎవరికైనా చాలా ఇబ్బంది. అలాగే డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి. ఆ డ్వాక్రా గ్రూపులకి నామినీ లేదండి ఇన్నాళ్ళ నుంచి. కేవలం ఆ డే ఎవరైతే ఆ సొసైటీ ప్రెసిడెంట్ ఉన్నారో, ఆ మహిళా గ్రూప్ అధ్యక్షురాలు ఉన్నారో ఆవిడకే పేరు ఉండేది, ఇంకొకరు వెళ్ళడానికి ఉండేది లేదు. అది ఆల్రెడీ మేము కమిషనర్ గారు కూడా చెప్పాం. అయినా కానీ అది ఇంకా మనకు ప్రాసెస్లోకి రాలేదు. మనకి ఆ దాంట్లో ఆ గ్రూప్ మనకి వాళ్ళకి కూడా సొసైటీలు అదే డ్వాక్రా గ్రూపులకు మహిళలు ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా నామినీ ఇస్తే వాళ్ళు వెళ్ళి ఆ సరుకు తెచ్చుకోవడానికి ఒకవేళ ఈ డే ఈ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో అతనికి ఏ అనారోగ్యం అన్నా వచ్చిందనుకోండి, వాళ్ళ గొడవకి వెళ్ళి అమ్మేయడానికి వీలు పడదు. కాబట్టి అలాంటి వాళ్ళు కూడా కంపల్సరీ మాకు మేము అడిగేది ఏంటంటే డ్వాక్రా గ్రూప్ వాళ్ళు కూడా నామినీ ఇమ్మని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇంకా ఎంఎల్ఎస్ పాయింట్లో తరుగు అన్నదే కంపల్సరీ డీలర్ వెళ్ళి పేమెంట్ చేసుకుని తెచ్చుకుంటే కనుక ఎవరికి తరుగు రావట్లేదు. నువ్వు చాలా ఏ కారణం చేత ఉన్నా తరుగు వచ్చిందంటే అది డీలర్ తప్పుగా ఉంటుంది తప్ప నీకు అధికారులు తప్పు ఉండదు. కారణం ఏంటంటే నువ్వు వెళ్ళి దగ్గరుండి పేమెంట్ చేసుకున్న రోజుని ఆ తరుగు అన్నది ఉండదుగా. అదో విషయం బట్టి మేము ఎంఎల్ఎస్ పాయింట్ అధికారులు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మేము కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ తూకంతో ఇస్తున్నాం కార్డు హోల్డర్లకి, మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ తూకం ఇమ్మని చెప్పి అడగడం జరుగుతుంది. అది కూడా మీ ద్వారా మాకు తెలియపరచవలసిందిగా కోరుతున్నాం.
సార్, కొంతమంది డీలర్లే బ్లాక్ మార్కెట్లో తరలిస్తున్నారు, రోజు సీజ్ అవుతున్నాయి, ఏదో చూస్తున్నాం. మరి రోజు అప్పుడు మీరే ఉన్నారు వైకాపాలో, ఉమ్మడిలో కూడా మీరే ఉన్నారు. మరి ఆ బ్లాక్ మార్కెట్ ఎందుకు నివారణ చేయట్లేదు?
ఐదు సంవత్సరాల క్రితం మేమే డిస్ట్రిబ్యూషన్ చేసాం. ఆఫ్టర్ ఎండియూలు తీసిన తర్వాత కూడా మేమే డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. అది కేవలం కార్డు హోల్డరు సరుకు అమ్ముకుంటున్నాడు, మేము
ఆయన
మీకు ఎక్కడ చెప్పరా?
అమ్ముకోవట్లేదు, మేము అమ్ముకోవట్లేదు.
లేదు.
కార్డు హోల్డర్ ఇప్పుడు నిజంగా కార్డు హోల్డరు
ఫోన్ చేయడం మానేసి
అంటే కార్డు వాళ్ళకి మీరే డబ్బులు ఇచ్చి స్టాక్ మీరే పెట్టుకుని మీరే అమ్ముకుంటున్నారు.
అంటే మీరు మీరు తీసుకోవడం తప్పు కాదు, మీరు తీసుకోవడం తప్పు కాదంటారు, మీరు తీసుకోవడం తప్పు కాదంటారు.
ఏంటంటే
అయితే
మేము తీసుకోవట్లేదు, కార్డు హోల్డర్ సరుకు అమ్ముకుంటున్నాడు బయట. మీరు రాజమండ్రి ఎక్కడన్నా తిరగండి, ఆటోలు ఆటోలు వేసుకుని
లే- లేదండి, నేను చూపిస్తాను, మాతో వీడియో కూడా ఉంది.
ఆ కార్డు వాళ్ళకే మీరు డబ్బులు ఇచ్చేసి బియ్యమే మీరే పెట్టుకుని మీరే ధరలు ఇస్తున్నారు.
ఆటో ఆటో కూడా కావడం కాదు, డైరెక్ట్ డీలర్ డీలర్గా అమ్ముతున్నారు, డీలర్గా అమ్ముతున్నారు.
డీలర్గా డీలర్గా అమ్మేది అన్నది తక్కువ, ఎవరో కానీ అలాంటివి ఏం కాదు.
అది ఉంద ఉంది కదా, డీలర్ కానీ తక్కువ ఒప్పుకున్నారు కదా.
ఏంటంటే నాలుగు ఒప్పుకోవట్లేదు, నాలుగున్నర సంవత్సరాల తర్వాత డీలర్లు
సపరేట్ ఫోన్ అకౌంట్లు పెట్టేసారు.
ఇప్పుడు
అంటే కస్టమర్ వచ్చిన తర్వాత వాడికి బియ్యం ఇవ్వకుండా డబ్బులు ఇచ్చేసి మీరే స్టాక్ పెట్టుకుని మీరే బ్లాక్ మార్కెట్ ధరలు ఇస్తున్నారా అని అభియోగం.
లేదు లేదు లేదు, అది అలాంటిది మాత్రం ఎక్కడా లేదు.
అభియోగం లేదండి, డైరెక్ట్ నేనే ఉన్నాను. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఉంటే రైస్ అయిపోయి అంటున్నారు.
అది కరెక్ట్ కాదు కదా.
నేనే ఎంఎస్ఓ ఫోన్ చేసి అంటే రైస్ అయిపోయి అని చెప్పేసి అంటున్నారు అని చెప్పింది.
అలా ఆ విషయం ఆ విషయాన్ని నేను చెప్ప ఓకే సార్, ఒకసారి వినండి.
పైగా ఇక్కడ నుంచి ఇంకో దిక్కు వెళ్తే అక్కడ ఏమో ఎవరు అంటున్నారు, అది ఒప్పుకున్నారు.
ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మాకు టైం ఇచ్చారు. కానీ ఒకటో తారీఖు నుంచి ఏడు ఎనిమిది తొమ్మిది పది తారీఖులోనే మా దగ్గర స్టాక్ అయిపోతుంది. వాటి వాళ్ళు వచ్చి ఏడు ముద్ర వేస్తేనే కదా స్టాక్ మనం స్టాక్లో తగ్గుతుంది. కారణం ఏంటంటే ఖాళీ మిషన్ మనకు వ్యాన్ అతను ఆ వీధిలో పెట్టేవాడు, నెక్స్ట్ వెంటనే ఇంకో వీధిలోకి వెళ్ళిపోయాడు. ఆ వీధిలోకి వెళ్ళి పరిగెట్టలేక ఇంకో చోటకి వెళ్ళలేక పర్సంటేజ్ తగ్గిపోయింది. కానీ ఇప్పుడు ఏంటి, ఒక అరగంట లైన్లో నుంచుంటే సరుకు తీసుకెళ్తున్నారు. దానివల్ల త్వరగా అయిపోతుంది. పదిహేను రోజులు, ఇప్పుడు పదో తారీఖు స్టాక్ అయిపోతుంది. పదిహేనో తారీఖులో పద్నాలుగో తారీఖులో కార్డు వాళ్ళు వస్తారు. ఏమన్నా నా సరుకు వేయండి అన్నారు. మనం ఏం చెప్తున్నాం, మన దగ్గర మిగులుతుంది. నా చుట్టుపక్కల ఒక నాలుగైదు షాపులు ఉన్నాయనుకోండి, బాబు పలానా షాప్ దగ్గర ఉంది స్టాకు, ఇగో అబ్బాయి నీ దగ్గర స్టాక్ ఉంది కదా, మా కార్డు వాళ్ళు మిగిలేరు, అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి అని చెప్తాను. కార్డు వాళ్ళకి సరుకు లేదు అన్న మాట మాత్రం ఎక్కడా లేదు రాజమండ్రి.
మీకు వీడియో పెడతాను మీరే కదా, మీకు వీడియో పెడతాను నేను.
సార్, సరుకు సరుకు నాణ్యత మీద కూడా
సరే సరే గారు
ఏంటి సరుకు అలా కాదు, లేదు అంటే మీరు ఒకసారి స్టాక్ లేదు అంటే అటు దగ్గర అయిపోవచ్చుగా, అది కూడా ఆలోచించాలి కదా.
సరుకు నాణ్యత మీద కూడా విమర్శలు వస్తున్నాయి. ఆహా, సరుకు సరుకు నాణ్యత మీద విమర్శలు వస్తున్నాయి.
సరుకు నాణ్యత మాకు సంబంధం లేదండి, గవర్నమెంట్ విషయం.
అది
మాకైతే బియ్యం బాగానే ఇస్తున్నారు, బాగానే ఉంది. నాణ్యత అంటే నూకలు లేని బియ్యమే ఇస్తున్నారు.
తూకం కూడా తేడా ఉందండి.
తూకం ఎంఎల్ఎస్ పాయింట్ నేను చెప్తున్నాను కదా, తూకం ఎంఎల్ఎస్ పాయింట్లోకి వెళ్ళాలి అనుకుంటే కనుక కంపల్సరీ డీలర్ దగ్గర నుండి తూకం వేయించుకోవాలి.
మీ కానీ మీలో మీకు వర్గాలు ఉన్నాయంటే ఎవరు రాలేదు.
వర్గాలు వర్గాలు ఏం లేవండి. రాజమండ్రిలో అందరూ ఒకటే వర్గం, నూట ఐదు షాపులు ఒకటే, వేరే వేరు స్టేట్లో వేరే వేరే సంఘాల్లో ఉన్న కానీ రాజమండ్రి విషయానికి వస్తే ఎప్పుడు కాదు, ఎప్పుడో నలభై సంవత్సరాల నుంచి కూడా రాజమండ్రి డీలర్లు అందరూ ఒకటే యూనియన్, ఒకటే సంఘం. మళ్ళీ రెండు సంఘాలు ఉండడం, మూడు సంఘాలు ఉండడం అలాంటిది ఏం లేదు.
మీ పిలుపు మేరకు ఎవరు రాకపోతే డౌట్ వచ్చింది.
మేము ఒక ఆయన కాకినాడ ఆయన మళ్ళీ ఇదిగో ఈయన మన టౌన్ అంటే డివిజన్ ప్రెసిడెంట్, ఈయనేమో టౌన్ ప్రెసిడెంట్. అదన్నమాట. మిగతా వాళ్ళు అందరూ అంటే వాళ్ళు పొరుగు రోజు రాలేదు, లోకల్ వాళ్ళు అందరూ. Konapareddy S V Ramarao state president, Nammi Venkateswararao town అధ్యక్షుడు, డివిఎం సాయిరెడ్డి జిల్లా అధ్యక్షుడు.
మళ్ళీ ఒకసారి మళ్ళీ చెప్పండి.
నమ్మి వెంకటేశ్వర
నిమ్మి వెంకటేశ్వరరావు, రాజమండ్రి అర్బన్ డివిజన్.
అది ఒకసారి మైక్ పట్టుకోండి. మైక్
జిల్లా
సార్, మైక్ పట్టుకోండి. ఇలా చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి.
మూల
పట్టుకోండి, పట్టుకోండి. రామారావు గారు ఒకసారి పట్టుకోండి. రామారావు గారు మళ్ళీ పట్టుకోండి.
చంద్రరావు.
ఒకసారి
ఇదే.